ఒక అడవిలో నక్క, జింక ప్రాణ స్నేహితులు. ఒకరోజు ఆడుకుంటుండగా వేటగాడు వేసిన వలలో జింక చిక్కుకుంటుంది. నక్కకేం చేయాలో తెలియక జింకను రక్షించమని ఎలుగుబంటిని సహాయం కోరుతుంది. ఎలుగుబంటి కూడా వెళ్తుంది. కానీ వేటగాడు మంట వెలిగించి ఎలుగుబంటిని భయపడి పారిపోయేలా చేస్తాడు. నక్క మళ్ళీ ఏనుగు దగ్గరికి వెళ్తుంది. జింకను రక్షించమని అడుగుతుంది. కానీ వేటగాడు తెలివిగా పరిగెత్తుతూ ఏనుగును రెండు కొండల మధ్య ఇరుక్కునేలా చేసి తప్పించుకుంటాడు. ఇక నక్క అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్తుంది. జింకను ఎలాగైనా రక్షించమని కోరుతుంది. వేటగాడు ఏమాత్రం భయపడకుండా మత్తు మందు సింహం మీదకి విసురుతాడు. సింహం పడిపోతుంది. వేటగాడు పారిపోతాడు. నక్క జింకను కాపాడుకోలేకపోయానని బాధతో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే అటువైపు నుంచి వెళ్తున్న ఒక కోతి ఏడుస్తున్న నక్కని చూసి ఏం జరిగిందో తెలుసుకుంటుంది. నేను తీసుకొని వస్తాను చెప్పి ఒంటరిగా వెళ్ళకుండా ఇంకొన్ని కోతులు కలిసి వేటగాన్ని వెతుక్కుంటూ వెళ్తాయి. అప్పుడే అటువైపు నుంచి వెళ్తున్న వేటగానిపై ఐదు కోతులు ఒకేసారి దాడి చేస్తాయి. వేటగాడు కింద పడిపోతాడు. జింక పారిపోతుంది. జింకతో పాటు కోతులు కూడా పారిపోతాయి. జింక మళ్ళీ తిరిగి రావడంతో అందరూ సంబరాలు చేసుకుంటారు.